నమస్తే, welcome to Stv news. ప్రభుత్వ పాఠశాలలో వసతి గృహాలలో కనీస సౌకర్యాల కల్పన కోసం కృషి చేస్తానని ముఖ్యమంత్రి కార్యాలయ ఆదేశాల మేరకు మెదక్ జిల్లాలోని చేగుంట మండలంలోని వసతి గృహాలను పరిశీలించినట్లు ఎస్సీ ఎస్టీ కమిషనర్ చైర్మన్ బక్కి వెంకటయ్య అన్నారు. చేగుంట మండలంలోని బాలుర బాలికల వసతి గృహాలను ఎస్సీ ఎస్టీ కమిషనర్ చైర్మన్ బక్కి వెంకటయ్య, మెదక్ జిల్లా అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు సందర్శించారు. హాస్టల్ పరిశీలించేందుకు వచ్చిన అధికారులకు విద్యార్థుల కరచాల ధ్వనులతో స్వాగతం పలికారు. హాస్టళ్లకు సంబంధించిన సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఎస్సీ ఎస్టీ కమిషనర్ చైర్మన్ బక్కి వెంకటయ్య విద్యార్థులతో మెనూ ప్రకారం అందిస్తున్న భోజన విషయాలను, అదేవిధంగా హాస్టల్ పరిస్థితులను విద్యార్థులతో మాట్లాడి తెలుసుకున్నారు. వడియారం బాలికల హాస్టల్లో విద్యార్థుల సంఖ్య సరిపోయే విధంగా గదులు లేవని, మూత్రశాల సైతం లేవని, దీంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వార్డెన్ స్వాతి అధికారుల దృష్టికి తీసుకువచ్చారు. అనంతరం మాట్లాడుతూ ముఖ్యమంత్రి కార్యాలయ ఆదేశాల మేరకు హాస్టళ్లను సందర్శించడం జరిగిందని, హాస్టల్లో ఉన్న సమస్యలన్నింటినీ నివేదిక తయారు చేసి ఉన్నతాధికారులకు పంపించడం జరుగుతుందని, జిల్లా కలెక్టర్ వద్ద ఉన్న నిధుల ద్వారా కనీస సౌకర్యాలు కల్పన కోసం మంజూరు చేయించి అభివృద్ధి చేసేందుకు చేస్తానని ఆయన తెలిపారు. ప్రభుత్వం నుంచి నిధులు మంజూరు చేయించి తరగతి గదులు నిర్మాణాన్ని పూర్తి చేయిస్తామన్నారు. వసతి గృహాలలో కనీస సౌకర్యాల కల్పన కోసం కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ ఎస్టీ కమిషనర్ చైర్మన్ బక్కి వెంకటయ్యతో పాటు జిల్లా అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు, మెదక్ జిల్లా షెడ్యూల్ కులాల అభివృద్ధి సంస్థ అధికారి శశికళ, తూప్రాన్ ఆర్డీఓ జయచంద్రారెడ్డి, సాంఘిక సంక్షేమ అధికారి లింగేశ్వర్, తహసీల్దార్ నారాయణ, రెవెన్యూ ఇన్స్పెక్టర్ నర్సింగ్ యాదవ్ తదితరులు ఉన్నారు.
బాగా చదువుకుంటుండ్రా? మీకు భోజనం మంచిగా పెడుతుర్రా హాస్టల్లో?
ఏం సమస్యలు ఉన్నాయి మీకు సార్ చెప్పండి.
ఏమైనా ఉన్నాయా? సమస్యలు ఉన్నాయా? హాస్టల్ సరిపోవట్లేదని కనిపిస్తుంది ఇక్కడ.
లేవా?
దీన్ని మీరు అబద్ధం
పొద్దున ఏం పెడుతున్నారు?
కలెక్టరే sir.
Collector sir, SC ST commission chairman sir.
Bakki Venkataiah గారు సార్, వెంకటేశ్వర్లు.
దుబ్బాక కాన్స్టిట్యున్సీ వాస్తులు సారు.
భోజనం బాగుంటుందా?
ఎస్సీ, ఎస్టీ, బీసీ అన్నీ ఒకే దగ్గర.
ఓసీ అన్ని.
20 acres of land property. అవి అయితే మనకు అప్పుడు ఇవన్నీ అక్కడ షిఫ్ట్ చేసుకోవచ్చు. మంచి ఇంటిగ్రేటెడ్ ప్లేస్లో వస్తే వాళ్ళకి ప్లే గ్రౌండ్స్ కానీ, లేకపోతే మీరు చెప్పినట్టు సోలార్ వాటర్. ఇప్పుడు ఈ పిల్లలకు డ్రింకింగ్ వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది? భగీరథ రావట్లేదు.
అది కూడా వస్తుంది సార్.
మనకి ఒక వాష్రూమ్
వీడియో వస్తుంది. ఫోటో కూడా మీరు చూసినట్లేదు.
మనకి ఉంటుందా?
మేడం మీరు చూసినట్లేదు.
ఇంతకుముందు ఎక్కడ పనిచేసారు?
షెడ్యూల్ అయితే
వద్దామని ఇట్లే వద్దామని.
వీళ్ళకి రూమ్స్ లేవా? కారిడార్లో వేసి బెడ్స్ కొంచెం కొంచెం.
లివింగ్ రూమ్స్ కొంచెం తక్కువ ఉన్నాయి సార్. 100 అయితే 110 పిల్లలు అడ్మిట్ అయ్యారు సార్. ఇప్పుడు ప్రస్తుతం 100 మెంబర్స్ ఉంటున్నారు.
బాగానే హాస్టల్స్ ఇస్తున్నారు
అంటే మంచి స్కూల్స్ బాగున్నాయి కాబట్టి పిల్లలు కూడా మనకి ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం స్కూల్
కాకపోతే వీళ్ళకి పెద్దగా
ఇంకేమన్నా
పక్కకు బాగుంటుంది సార్. పక్కకు స్కూల్ బాగుంటుంది సార్ కొత్తగా. ఇక్కడ కొంచెం లివింగ్ రూమ్స్ తక్కువ ఉన్నాయి సార్.
అదే లివింగ్ రూమ్స్ కొంచెం ప్రాబ్లం ఉన్నట్టు.
అనేది ఉంటుంది. సో మనకు అప్రాక్సిమేట్లీ 2 lakhs అవుతుంది sir each hostel. Washroom toilets separate ఉన్నాయి.
హాస్టల్ ఎంతమంది ఉంటారు టోటల్?
ఇక్కడ 90 మెంబర్స్.
శాంక్షన్ స్ట్రెంత్ 100 సార్.
ఎక్కడమ్మా?
ఇక్కడ ఈ 10 9 2020.
ఎర్ర పక్కకి. మేడం మేడం సార్ కూర్చోండి sir.
తర్వాత రాసుకుందాం సార్.
Government building, rented building?
Government building sir. మాకు టోటల్ జిల్లాలో 24 హాస్టల్లో ఒక్క బిల్డింగే రెంటెడ్ ఉంది సార్.
ఇది
మిగతా అన్ని గవర్నమెంట్ బిల్డింగ్స్. అది కూడా నర్సాపూర్లో boys hostel.
Sir
Roof leakages CS madam report తీసుకుంది sir last week. Heavy rains ఉన్నాయి కదా, ఇప్పుడు జిల్లాలో 13 హాస్టల్స్ మేము రిపోర్ట్ చేయడం జరిగింది. దానికి 33 lakhs requirement ఉంది సార్. ఈ హాస్టల్ కూడా దాంట్లో.
జర అల్లరి చేసింది. ఈరోజు మెదక్ జిల్లాలోని రామాయంపేట, చేగుంట రెండు మండలాలలో మరి సోషల్ వెల్ఫేర్ మరి రెసిడెన్షియల్ స్కూళ్ళను విజిట్ చేయడం జరిగింది. మరి సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూళ్ళలో ఏం సమస్యలు ఉన్నాయి, మరి విద్యార్థులకు సరిగా భోజనం వసతి కల్పిస్తున్నా లేదా, మరి హాస్టల్ వసతి బాగుందా లేదా, మరి మెనూ ప్రకారం అక్కడ భోజనాలు అందజేస్తున్నా లేదా, మరి కాస్మెటిక్ ఛార్జీలు రెగ్యులర్గా చెల్లిస్తున్నా లేదా, ఇవన్నీ సమస్యలపై మరి జిల్లాలో 4-5 స్కూళ్ళను ర్యాండంగా సెలెక్ట్ చేసుకొని మరి ప్రభుత్వం ఒక నివేదిక ఇవ్వమని చెప్పి సీఎంఓ గారి ఆదేశాల మేరకు ఈరోజు రెండు మండలాలను 4 స్కూళ్ళను విజిట్ చేయడం జరిగింది. కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడైతే వడ్డియారంలో అయితే మరి తరగతి గదులు ఒక నాలుగైదు రూములు ఎమర్జెన్సీ అవసరం ఉన్నాయి. మరి పిల్లలకి ఇక్కడ వాష్రూమ్ అవసరం ఉన్నాయి. మరి స్ట్రెంత్కు తగ్గట్టు వాష్రూమ్స్ లేవు. మరి వాళ్ళకు నాలుగైదు రూములు అర్జెంట్ కట్టిస్తేనే ఇక్కడ అవకాశం ఉన్నది. మరి అడిషనల్ కలెక్టర్ గారు వెంకటేశ్వర గారు మాతోనే ఉన్నారు. మరి ఆర్డీఓ గారు ఉన్నారు. మరి మన మెదక్ కలెక్టర్ గారితో మాట్లాడి ఏమైనా నిధులు ఉంటే వారి దగ్గర డిఎంటీ నిధులు కానీ సిఎస్ఆర్ నిధులు కానీ ఉంటే మరి వారి ద్వారా చేయించడం, లేదంటే మరి ప్రభుత్వంకు నివేదించి మరి సెక్రటరీ సోషల్ వెల్ఫేర్ వాళ్ళకు చెప్పి ప్రభుత్వం నుంచి అయినా మంజూరు చేయించి చేయాల్సిన అవసరం ఉన్నది. మరి మేము ఇచ్చే నివేదికలో ఇక్కడ మినిమం నీడ్స్ లేవని చెప్పి కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. మరి చేగుంటలో కూడా హాస్టల్ను విజిట్ చేయడం జరిగింది, రామపేట కూడా విజిట్ చేయడం జరిగింది. ఇవన్నీ సమస్యల మీద కూడా ప్రభుత్వానికి ఒక సమగ్రమైన నివేదిక ఇచ్చి మరి పిల్లల సమస్యల పరిష్కారం అయ్యే విధంగా తగిన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ,
నాతో పాటే ఉన్నాడు.
మరి నాతోటి పాల్గొన్నటువంటి ప్రభుత్వ అధికారులకు అందరికీ, మరి మీ పత్రికా ప్రతినిధులకు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ఇతర అధికారులకు అందరికీ, పోలీసు అధికారులకు అందరికీ నా యొక్క నమస్సుమాంజలు, జై భీమ్ తెలియజేస్తాం.